Welcome to B6 news. గత కొన్ని రోజులుగా నేను పార్టీ మారుతున్నట్టు వచ్చే అసత్య ప్రచారాలను ఎవరు నమ్మవద్దని అన్నారు బీఆర్ఎస్ పార్టీ వరంగల్ జిల్లా అధ్యక్షులు, వర్ధన్నపేట నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు ఆరూరి రమేష్. హన్మకొండ ప్రశాంత్ నగర్లోని వారి నివాసంలో వారు మాట్లాడుతూ, 2012లో PRP పార్టీ విలీనం తర్వాత ఉద్యమ నాయకుడు కేసీఆర్ నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీలో చేరడం జరిగింది. అప్పటి నుండి క్రమశిక్షణ కలిగిన వ్యక్తిగా పార్టీ కోసం అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. నా యొక్క పనితీరును గుర్తించి బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ వర్ధన్నపేట నియోజకవర్గ ఇన్ఛార్జిగా 3 సార్లు వర్ధన్నపేట నియోజకవర్గ శాసనసభ్యునిగా, పార్టీ జిల్లా అధ్యక్షునిగా అవకాశం ఇవ్వడం జరిగిందన్నారు. నియోజకవర్గ అభివృద్ధి కోసం పార్టీ కార్యక్రమాల్లో అనుక్షణం కష్టపడుతూ పనిచేయడం జరుగుతుందన్నారు. రాజకీయంగా నన్ను ఎదుర్కోలేని కొంతమంది దుష్ప్రచారాలు, అసత్య ప్రచారాలు చేయడం జరుగుతుందని, ఆరూరి రమేష్ మాట విని నిలబడే వ్యక్తి, నమ్ముకున్న కార్యకర్తని కంటి రెప్పలా కాపాడుకునే వ్యక్తి, బీఆర్ఎస్ పార్టీ కోసం అనుక్షణం సైనికుడిలా పనిచేసే వ్యక్తిని, వరంగల్ పార్లమెంటు ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అధిష్టానం ఎవరిని నిలబెట్టినా జిల్లా అధ్యక్షునిగా భారీ మెజారిటీతో గెలిపిస్తాను అని అన్నారు. ఆరూరి ఎప్పుడు కేసీఆర్ మనిషి అని, కార్యకర్తలు ఎవరు వదంతులను నమ్మవద్దు అని అన్నారు.
ఉంటున్నాను. ఉద్యమ నాయకుడు మా నేత కేసీఆర్ గారు వర్ధన్నపేట నియోజకవర్గ ఇన్ఛార్జిగా 3 పర్యాయాలు శాసనసభ అభ్యర్థిగా, వరంగల్ జిల్లా అధ్యక్షునిగా అవకాశం కల్పించిన ఉద్యమ నేత నాయకత్వంలో పనిచేసే సైనికుణ్ణి రేపటి ఎన్నికల్లో, రేపు వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఎవరైనా భారీ మెజార్టీతో గెలిపించడానికి మా వర్ధన్నపేట నియోజకవర్గ పార్టీ శ్రేణులం మరి వరంగల్ జిల్లా పార్టీ అధ్యక్షునిగా మరి కష్టపడి బ్రహ్మాండమైన ఫలితాలు ఇచ్చే వాళ్ళు. మరి ఇలాంటి చౌకబారు అసత్యాల ప్రచారాలు చేయకూడదు అని నేను మీ ద్వారా మరి నేను మనవి చేస్తున్నా. మరి ఏది ఏమైనా ఈరోజు తెచ్చుకున్న తెలంగాణలో కేసీఆర్ గారి నాయకత్వంలో, నేతృత్వంలో గడిచిన 10 సంవత్సరాలు జరిగిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఈరోజు ప్రజల గుండెల్లో ఉన్నాయి. మొన్న వచ్చిన ఫలితాలు మరి ప్రజలు ఇచ్చిన తీర్పును మేము శిరస వహిస్తూ ఆ ఫలితాలపైన ఈరోజు ప్రజలు ఆలోచించుకొని చర్చించుకునే పరిస్థితి కనపడుతున్నది. ఏది ఏమైనా పార్లమెంటు ఎన్నికల్లో వరంగల్ పార్లమెంట్ పైన గులాబీ జెండా ఎగురవేస్తామని తెలియజేస్తున్నాం.
జై తెలంగాణ.
జై తెలంగాణ.